హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? మన వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుసు కదా ఫ్రెండ్స్, Subbalakshmi villege woman. ఈరోజు మనందరికి ఇష్టమైంది ఒకటి ఒకటైతే చేయబోతున్నానండి నేను. అదేంటంటే జున్ను అయితే చేయబోతున్నానండి. జున్ను అయితే నేను ఎలా తయారు చేస్తున్నా మా పల్లెటూరు పద్ధతిలో మీకైతే చేసి చూపిస్తానండి, చూద్దరుగానండి. ఇదిగోండి, లీటర్ పాలు మూడు వందల రూపాయలు అంటే అండి మా ఆయన గారు కేంద్రం కాడ అయితే తీసుకొచ్చారండి. ఇవి ఫ్రెష్ పాలండి. ఇప్పుడు నేనైతే ఇవైతే చేసి చూపిస్తానండి మీకు. ఈరోజు ఇప్పుడే తీసుకొచ్చారండి మా ఆయన గారు. ఇంకొప్పుడైతే నేను చేస్తానండి. మనం లీటర్ పాలకి అర కేజీ బెల్లం అయితే తీసుకున్నామండి. ఈ వచ్చి ఒకటి పావు కేజీ అండి, రెండు అచ్చులే తీసుకున్నాను. ఈ మిరియాలు వచ్చేసి ఇరవై రూపాయలు అండి. ఈ లాలుకాయలు ఇరవై రూపాయలు అండి. చిన్న చదువుకోటమ్మా.
మా అమ్మకైతే
పాలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు బెల్లం వేసుకుందరు. బెల్లం వేసుకున్నాం కదండి, ఇప్పుడు మిరియాలు కూడా వేసుకుంటున్నాను. మనకి ఈ మిరియాల ఘాటు అనేది ఉంటేనే ఎక్కువ బాగుంటుందండి మనకు జున్ను. లాలుకాయలు కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు పాలు, బెల్లం, లాలక్కాయలు, అలాగే మనం మిరియాలు వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి మనం బెల్లం కరిగేలాగా. ఎందుకంటే ఒక గిన్నె తీసుకున్నానండి. మనం గిన్నెలో నీళ్ళు పోసుకున్నాను జున్ను అయితే ఉడకడానికి. ఇదిగోండి గిన్నె ఇందులో పెట్టేసుకుంటున్నాను. దానికి మూత కూడా పెట్టుకోవాలండి, ఆవిరి వెళ్ళకుండా. పైన మూత కూడా పెట్టుకుంటున్నాను. ఒక అరగంట సేపు మనం ఉడకనిద్దామండి, తర్వాత నేను చూపిస్తాను. అండి చూద్దామండి.
ఉడికిందా లేదు చూడు. జున్ను అయిపోయిందా లేదో చూద్దామండి.
వావ్, సూపర్ వచ్చింది కదమ్మా.
అయిపోయిందండి. అంటే కొంచెం రెండు నిమిషాలు ఇంకా నీరు ఉంది కదండి పైన, రెండు నిమిషాలు మగ్గనిద్దాం,
సరే సరే అయితే
ఉడకనిద్దాం రెండు నిమిషాలు.
సూపర్ వచ్చింది కదమ్మా.
సూపర్గా వచ్చింది జున్ను. వచ్చిందేమో చూద్దామండి మనం. ఇదిగోండి చక్కగా మనకి మిరియాలు లాలకాయలు పైకి అయితే తేలినాయండి. జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు తీసి చూపిస్తానండి. అబ్బా
కేక్ లాగా వచ్చిందా సుబ్బలక్ష్మి జున్ను?
బాగా వచ్చింది కదండి.
కేక్ ఉంటుంది చూడు, కేక్ లాగా వచ్చింది.
Bakery cake.
Bakery cake లాగా వచ్చింది, భలేగా వచ్చింది.
చాకుతే అండి కట్ చేద్దాం. చూసారండి మనకి చక్కగా కేక్ లాగా వచ్చింది చూసారండి జున్ను. మనం అన్ని పర్ఫెక్ట్గా మనం కలుపుకొని వేసుకుంటే బాగా వస్తుందండి. కట్ చేస్తాను చూద్దరు కానండి, వెళ్ళి తీసుకురాం.
పుట్టినరోజు అనేది కేక్, పుట్టినరోజు కేక్ లాగా కట్ చేస్తున్నావు.
మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఫస్ట్ ముక్క పెడదామనండి.
చూసారండి ఎంత బాగా వచ్చిందో మనకి కేక్ ముక్కలాగా వచ్చిందో చూసారండి. సూపర్గా ఉందండి. మనకి అన్నీ కూడా సరిపోయినాయండి. బెల్లము, లాలికాయలు, మిరియాలు చాలా టేస్టీగా ఉందండి. ఋషి ప్రవీణ్ రాయండి అమ్మా, జున్ను వేడిగా ఉన్నా తిందురు కానీ.
అమ్మా సరేనమ్మా.
బెల్లం కూడా సరిపోయింది కదమ్మా, తీయగా ఉందా?
సగ్గుందమ్మా, సూపర్ ఉందండి, బాగుంది.
బాగుందమ్మా.
బాగుందా?
సూపర్ ఉందమ్మా.
ఓకే.